హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and motivation speaker. ఈరోజు మనం దైనందిన జీవితంలో కొన్ని నియమాలను పాటించడం ద్వారా త్వరగా మీరు కోరుకున్న కోరికను నెరవేర్చుకోవడం ఎలాగో తెలుసుకుందాం మాస్టర్స్. దానికి ఒక ఆరు రహస్యాలను తెలుసుకుందాం మాస్టర్స్. ఒకటి ఒకటి ఏంటంటే, నేను రోజు చెప్పేదే, మీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్యం మీకు స్పష్టంగా తెలిసి ఉండాలి. ఆ లక్ష్యాన్ని ఇప్పటికే చేరుకున్న వాళ్ళని మేము మీరు ఆదర్శంగా పెట్టుకోవాలి. ఎలా అంటే మార్క్ జుకర్బర్గ్, జాక్మా, ఒక అబ్దుల్ కలాం గారు, అలా ఎవరిని, ఒక క్రికెట్ ప్లేయర్ అయితే సచిన్ టెండూల్కర్, ధోని, అలా మీకు ఇష్టమైన వాళ్ళని మీరు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్యంలో మీకన్నా ముందు ఆ లక్ష్యాన్ని చేరుకున్న వారిని మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఇక్కడ కొన్ని కొన్ని తప్పులు చేస్తాం మాస్టర్స్. ఎగ్జాంపుల్కి నేనే ఇంటర్ చదివే రోజుల్లో మదర్ తెరిసాని ఆదర్శంగా పెట్టుకున్నాను. ఒక ధనవంతులు అవ్వాలి అనే లక్ష్యం ఉన్న వాళ్ళు మదర్ తెరిసాని ఆదర్శంగా పెట్టుకుంటే అది ఎప్పటికీ మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది యాక్సెప్ట్ చేయదండి. దాన్ని అర్థం, నేను ఎన్ఎల్పి నేర్చుకున్నప్పుడు అప్పుడు నాకు నేను ఆదర్శంగా పెట్టుకున్న వ్యక్తి నేను లక్ష్యాలను సాధించడానికి అడ్డుపడుతుందని తెలుసుకుని నేను సుధామూర్తి గారిని ఆదర్శంగా పెట్టుకున్నానండి. అలాగే మీరు కూడా నేను చేసిన తప్పుని చేయవద్దు. మీరు ఎవరినైతే ఆదర్శంగా పెట్టుకుంటున్నారో వాళ్ళు మీ లక్ష్యాలను ముందుగా సాధించిన వారై ఉండాలి. దాన్ని అర్థం చేసుకోండి. మీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో దానిలో వృద్ధి సాధించిన వాళ్ళని, ఆ లక్ష్యాన్ని చేరుకున్న వారిని మాత్రమే మీరు ఆదర్శంగా తీసుకోవాలి. నెంబర్ టూ, మీరు రోజు చేసే దైనందిన జీవితంలో వ్యాయామం ఉండాలి, ప్రార్థన లేదా పూజ మీ ఇష్టం. ఖచ్చితంగా పుస్తకాన్ని ఒక రెండు మూడు పేజీలైనా చదవాలి. దీనివల్ల మీ మీద మీకు నమ్మకం వస్తుంది, పాజిటివ్ థాట్స్ అనేవి వస్తాయి, మీరు దేన్నైనా సాధించగలరనే నమ్మకం వస్తుంది. ఎందుకంటే మనం రోజు డెబ్బై రెండు వేల ఆలోచనలు వస్తాయి మాస్టర్స్. డెబ్బై రెండు వేల ఆలోచనల్లో మీకు గతానికి సంబంధించినవి వస్తాయి, భవిష్యత్తుకు సంబంధించినవి వస్తాయి. ఈ క్షణంలో ఎవరైతే ఎరుకను కలిగి ఉంటారో వాళ్ళే జీవితంలో ముందుకు వెళ్ళగలరు. ఎరుకను కలిగి ఉండడానికి మీరు పాటించవలసిన కొన్ని నియమాలు చెప్తాను మాస్టర్స్. రోజు రెండు గంటలకు ఒకసారి అలారం పెట్టుకోండి. పెట్టుకుని చెక్ చేసుకోండి. ఒక నిమిషం ప్రశాంతంగా కూర్చుని మీరు ఈ రెండు మూడు గంటల్లో దేని గురించి ఆలోచించారు? గతం గురించా, భవిష్యత్తు గురించా, ఈ క్షణంలో ఉన్నారా? అలా చేయడం వల్ల, మీరు చెక్ చేసుకోవడం వల్ల మీలో ఎరుక స్థితి అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా ఎరుకను ఎవరైతే కలిగి ఉంటారో, చాలామంది అంటారు మేము కూడా పాజిటివ్గా ఆలోచిస్తున్నాం, డబ్బు సంపదల గురించి ఆలోచిస్తున్నాం, మాకు రాలేదేంటి అని. వాళ్ళు డబ్బు సంపదల గురించి ఆలోచించినా ఏదో ఒక క్షణంలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక మాట అంటే, అయ్యో నేను అంత సాధించగలనా, ఇంకొకటో ఏదో ఒక నెగిటివ్ మాట మాట్లాడతారు. మీరు ఎంత చేసిన పాజిటివ్కి ఒక నెగిటివ్ మాట దాన్ని అంతటినీ కిందకి లాగేస్తుంది, దాన్ని మీరు చేరుకోకుండా చేస్తుంది. అందుకే ప్రతి మాట మీద, ప్రతి ఆలోచన మీద, ప్రతి భావోద్వేగం మీద ఎరుకను కలిగి ఉండండి.
ఇంకా మూడవ రహస్యానికి వెళ్తే మీ మీ యొక్క హెడ్కి కింద బాడీకి సంబంధం ఉంటుంది మాస్టర్స్. మీరు తల వంచుకుని నడుస్తూ ఉంటే నిరాశ, నిస్పృహ అనేది మీలో చోటు చేసుకుంటుంది. మీరు ఎప్పుడైతే తల ఎత్తి టీవీగా దర్భంగా నడుస్తారో మీలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. మీరు రోజు దైన ప్రతి క్షణం కూడా శ్వాస తీసుకున్నప్పుడు లోతుగా శ్వాసను తీసుకోవాలి, చాలా తక్కువగా స్లోగా తీసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మీలో ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఈ ఏకాగ్రత ఏం చేస్తుందంటే మిమ్మల్ని మీ లక్ష్య సాధన వైపు తీసుకువెళుతుంది. ఇక నాలుగవది వచ్చి మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ లక్ష్యానికి కావాల్సిన సాధనను మీరు చేయాలి. ఎగ్జాంపుల్కి మీరు ఒక క్రికెట్ అవ్వాలి, క్రికెట్ ప్లేయర్ అవ్వాలి అనుకున్నారు. ఆ క్రికెట్ ప్లేయర్ అవ్వడానికి మీరు క్రికెట్ బాగా ఆడడం రావాలి కదా, దాన్ని ప్రాక్టీస్ చేయాలి కదా. అలాంటి టాస్క్లు అన్నమాట. ఒక సినిమా డైరెక్టర్ అవ్వాలనుకోండి, ఆ డైరెక్టర్కి ఏమేమి తెలిసి ఉండాలి, అలాంటి టాస్కులన్నీ వాళ్ళు నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ లక్ష్యాన్ని సాధించడానికి అవన్నీ అవసరం, ఖచ్చితంగా అవన్నీ తెలిసి ఉండాలి మాస్టర్స్. ఇంకా ఐదవది వచ్చి సెల్ఫ్ లవ్. ఎవరైతే తనని తాను ప్రేమించుకుంటారో వాళ్ళే తన లక్ష్యాలను చేరుకుంటారు. మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఉన్నాడండి, ఆ పిల్లవాడిని మీరు ఎంతగా బుజ్జగిస్తారు? ఎవరైనా ఏదన్నా అంటే బుజ్జగిస్తారు కదా, నువ్వు ఏదైనా సాధించగలవు అంటారు కదా. తను సాధించినప్పుడు మీలో కలిగే ఆనందం చూడండి. అలాగే మీ లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ కూడా మిమ్మల్ని మీరు సర్దు చెప్పుకుంటూ, మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకుంటూ, మీతో మీరు మాట్లాడుకుంటూ ఏదైనా సాధించగలవు అనే నమ్మకాన్ని దానికి ఇవ్వండి. అదొక ఇన్నర్ చైల్డ్, మీ పిల్లవాడు ఎలాగో అది అలాగే, దాన్ని ప్రేమించండి. సపోజ్ మీరు దాంతో మాట్లాడుతూ ఉండలేదనుకోండి, మీరు వీధిలో నడుచుకుని వెళ్తున్నారు, ఒక అతను బెడ్డ తీశాడు మిమ్మల్ని కొట్టడానికి. అతను అలా ఎందుకు ప్రవర్తించాడో మీకు తెలియదు, కానీ మీ కుటుంబ సభ్యులకి కోపం ఎందుకు వస్తుందో, ఎప్పుడు సైలెంట్గా ఉంటారో, ఎప్పుడు హ్యాపీగా ఉంటారో మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళతో కమ్యూనే ఉన్నారు కాబట్టి. అలాగే మీ లోపల ఉన్నవాడు ఎప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాడో తెలియాలంటే తనతో మీరు మాట్లాడాలి కదా. తనతో అనునిత్యం మాట్లాడుతూ, తనకి మోటివేషన్ చేస్తూ, మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుకుంటూ లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్తో మాట్లాడాలి, సెల్ఫ్ని లవ్ చేయాలి. అప్పుడు మీకు చాలా త్వరగా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి మాస్టర్స్. చివరి రహస్యం, ఈ చివరి రహస్యం ఏంటంటే నైట్ పడుకునేటప్పుడు పది పదిహేను నిమిషాలు, ఉదయం లేవగానే పదిహేను నిమిషాలు మీ ఏ అయితే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలు మీరు ఆల్రెడీ చేరుకున్న ఆ ఆ ఇమేజ్ని చూడాలి. ఐదు సంవత్సరాలకు మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు, ఆ లక్ష్యాన్ని మీరు చేరుకున్నారు. ఆ లక్ష్యాన్ని చేరుకున్న మిమ్మల్ని చూసుకోవాలి. మీరు వేసుకున్న దుస్తులను చూడాలి, మీరు ఉన్న పొజిషన్ని చూడాలి, మీరు పెట్టుకున్న ఆభరణాలను చూడాలి. అలా ఉన్న వ్యక్తిని మీరు చూస్తూ ఉంటే ఒక హీరోలా మీకు మీరే హీరో కదా మాస్టర్స్. ఎవరి జీవితానికి వాళ్ళే హీరోస్. ఆ హీరోని చూస్తుంటే మీ మనసులో కలిగే ఆ ఫీలింగ్, ఆ ఆనందాన్ని అనుభవించండి. ఆ ఫీలింగే విశ్వం నుండి మీకు ఆ కోరికను నెరవేరేటట్టు చేస్తుంది. ఆ ఆ ఫీలింగ్ ఏదైతే ఉందో అదే మీ కోరికను తీసుకురాగలిగే ఆయుధం. మర్చిపోకండి మాస్టర్స్. ఆ ఫీలింగ్ని తీయండి బయటికి, ఆ వ్యక్తితో మాట్లాడండి. ఇప్పుడు మీరు ఉన్నారు, ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో ఈ సమస్యని ఎదుర్కొని నువ్వు ఆ స్థితికి ఎలా వెళ్ళావు, ఎలా ఆలోచించావు, దీన్ని ఎలా పరిష్కరించావు అంటూ దాంతో మాట్లాడుతూ ఉండండి. దాని నుంచి మీకు ఒక సలహాయో సూచనో తప్పకుండా వస్తుంది మాస్టర్స్. మీరు ఆ లెవెల్కి ఖచ్చితంగా ఎదుగుతారు. ఇవేవైతే నేను చెప్పానో అవి రోజు పాటిస్తూ ఉంటే, ఫస్ట్ వన్ నేను చెప్పాను, మీకు ఒక ఆదర్శం ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. సెకండ్ వన్, దైనందిన జీవితంలో పూజ, వ్యాయామం, బుక్స్ చదవడం కంపల్సరీ. థర్డ్ వన్, లోతుగా శ్వాస తీసుకోండి. రెండు గంటలకు ఒకసారి మీ ఆలోచనల మీద ఏవైతే ఆలోచిస్తున్నారో ఎరుకను కలిగి ఉండండి. తర్వాత సెల్ఫ్ లవ్. తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఏ లక్ష్యాలను అయితే చేరుకున్న తర్వాత మిమ్మల్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూసుకున్న మీతో మీరు మాట్లాడుకోవాలి మాస్టర్స్. అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇలా చేయడం వల్ల మీరు మీ కోరికను చాలా త్వరగా మేనిఫెస్టేషన్ చేసుకోగలరు, చాలా ఆనందంగా ఉండగలరు, ఎరుక స్థితిలో ఉండగలరు. ఓకేనా మాస్టర్స్? Thank you masters. నా వీడియోని చూస్తూ నాకు సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ని లైక్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు masters. Thank you masters, thank you. నేను అష్టైశ్వర్యాల ఫ్రీ వర్క్షాప్లో పన్నెండు విశ్వ నియమాల గురించి చెప్దాం చెప్తాను మాస్టర్స్. ఫ్రీ క్లాస్ అండి. అందరూ కింద ఇచ్చిన వాట్సాప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. పన్నెండు విశ్వ నియమాల గురించి తెలుసుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ ఇంకా పన్నెండు విశ్వ నియమాలను తెలుసుకుని లా ఆఫ్ అట్రాక్షన్ ఎంత బాగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారో అంత బాగా ఉపయోగించుకోండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి masters. Thank you masters, thank you, thank you so much.